Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియో మనం ములకలచెరువు మార్కెట్లో ఈ రోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ఇక్కడ ములకలచెరువు మార్కెట్లో అయితే ఇరవై రెండు కేజీల బాక్సులు ఉంటాయి. ధర చూసుకుంటే రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా అయితే పలుకుతుంది. టాప్ ధరలో two hundred rupees to thousand rupees దాకా అయితే పలుకుతుంది ములకలచెరువు మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్స్. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇంకా యాక్షన్ జరుగుతూ ఉంది, చూడాలి మరి. థౌజండ్ రూపీస్ అయితే ప్రజెంట్ సూపర్ టాప్. ఇంకా యాక్షన్ మొత్తం కంప్లీట్ అయినాక టాప్ ధర ఎంత అనేది నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. అలాగే అంగళ్ళ విషయానికి వస్తే అంగళ్ళలో వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు అయితే టాప్ ధర. Four hundred rupees to fifteen hundred rupees అయితే టాప్ ధర వెళ్ళింది ముప్పై కేజీల బాక్సు అంగళ్ళలో. నిన్నటి మీద పోల్చుకుంటే అంగళ్ళలో కూడా ధర పెరిగింది. అలాగే ములకల చెరువులో కూడా కొంచెం రేట్ అనేది జంప్ అయింది. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.